ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్నో సమస్యలు, వాటిని పరిష్కరించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ దైవబలం తోడుంటే కాదనేది ఉండదు. అందుకే కొందరు దేవతలు భక్తుల కష్టాలను తీర్చడానికి పలు ఆలయాల్లో కొలువై ఉన్నారని పండితులు చెప్తూ ఉంటారు. కొందరు కోర్టు కేసుల్లో ఇరుక్కుని సతమతమవుతూ ఉంటారు. ఈ కేసులు సంవత్సరాలు గడిచినా పరిష్కారం కావు. అయితే ఈ ఆలయాన్ని దర్శిస్తే సాధ్యమైనంత వరకు పరిష్కారం అవుతుందని భక్తులు అంటున్నారు. ఆ ఆలయం ఎక్కడుంది అంటే madhyapradesh లోని పీతాంబరం అమ్మవారి ఆలయం ప్రసిద్ధ సిద్ధపీఠంగా కొనసాగుతోంది. సంవత్సరానికి పూర్వం నుంచే ఈ ఆలయం ఉంది. ఈ అమ్మవారి గుడికి కిటికీ మాత్రమే ఉంటుంది, ఎటువంటి తలుపులు ఉండవు. ఆ కిటికీ ద్వారానే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. బగళాముఖి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారు ఒకప్పుడు శత్రువులపై పోరాడారని స్థానికుల భక్తులు తెలుపుతున్నారు. అధికారం కోసం కొందరు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని అంటున్నారు. అయితే సిద్ధపీఠంలోని అమ్మవారిని దర్శించుకొని పసుపు హారతిని సమర్పించడం ద్వారా అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే ఎంతో కాలంగా కొట్టుమిట్టాడుతున్న కోర్టు కేసులు వెంటనే పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. అమ్మవారు మూడు కాలాల్లో మూడు రూపాల్లో దర్శనమిస్తారు. ఉదయం ఒక రూపం, మధ్యాహ్నం మరో రూపం, సాయంత్రం ఇంకో రూపంలో దర్శనమిస్తారు. అయితే అమ్మవారు ఇలా ఎందుకు మారుతున్నారని ఎవరికీ అంతుపట్టడం లేదు. కొందరు పరిశోధకులు సైతం ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. అయితే అమ్మవారి మహిమ కారణంగానే ఇలా మూడు రూపాల్లో దర్శనమిస్తున్నారని కొందరు భక్తులు పేర్కొంటున్నారు. అయితే ఈ ఆలయంలో అమ్మవారితో పాటు మహాదేవుడు, ధూమావతి విగ్రహాలు కూడా ఉన్నాయి. వీరిని హారతి సమయంలో మాత్రమే దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాల్లో ఆలయం తెరిచి ఉండదు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.